ఓం నమ శివాయ. అందరికీ నమస్తే అండి. ఇక్కడ మీరు చూస్తున్న ఈ శివాలయం గురించి ఇదివరకు మన ఛానల్లో నేను వీడియోనైతే పోస్ట్ చేశాను. ఈ శివాలయం వచ్చేసి మన విశాఖపట్నం మద్దిలపాలెంలో ఉందండి. ఈ శివాలయం యొక్క విశిష్టతని ఆ వీడియోలో మీ అందరితో కూడా షేర్ చేసుకున్నాను. ఏదైనా ధర్మబద్ధమైన కోరిక కోరుకొని ప్రదోష కాలంలోని ఇక్కడ దీపం వెలిగిస్తే ఆ కోరిక నెరవేరుతుంది అని కూడా మీ అందరితో షేర్ చేసుకున్నాను. అయితే ఈ శివాలయం కోసం మరికొన్ని విషయాల్ని మీ అందరితో షేర్ చేసుకోవాలండి. ఈ శివాలయం యొక్క విశిష్టత, అలానే ఈ శివాలయంలో ఉండే శివలింగం యొక్క విశిష్టతని కూడా మీ అందరితో షేర్ చేసుకోవాలి. ఎందుకంటే ఎంతో పురాతనమైన శివాలయం, ఎన్నో సంవత్సరాల నుండి శివయ్యకు ఇక్కడ నిత్య అభిషేకాలు, అర్చనలు జరుగుతున్న శివాలయం. ఎంతోమంది భక్తులు ఇక్కడికి వచ్చి వాళ్ళ కోరిన కోరికలు నెరవేరాయని స్వయంగా చెప్తున్న శివాలయం ఇది. ఇలాంటి గుడి గురించి మనందరం కూడా తెలుసుకోవాలండి. అయితే ఈ శివాలయం యొక్క విశిష్ట విశిష్టత, అలానే ఈ శివాలయంలో ఉండే శివలింగం యొక్క విశిష్టత మీకు పూర్తిగా తెలియాలంటే ఇక్కడ ఉండే ప్రధాన అర్చకుల ద్వారా తెలియడం ఎంతో మంచిది అనిపించింది నా నోటి ద్వారా కంటే కూడా. ఎందుకంటే నాకంటే కూడా వారికే బాగా తెలుస్తుందని. ఇక్కడ ఉండే ప్రధాన అర్చకులు ఎవరైతే ఉన్నారో గాయత్రి శర్మ గారు, గాయత్రి శర్మ గారి నోటి ద్వారా స్వయంగా మీ అందరికీ కూడా ఈ శివాలయం యొక్క విశిష్టత, అలానే శివలింగం యొక్క విశిష్టతని తెలియజేస్తున్నాను. వీడియో చివరి వరకు చూడండి. ఎన్నో దేవాలయాల్ని చూసుంటాము, ఈ దేవాలయం యొక్క విశిష్టతను కూడా ఇప్పుడు మనం చూసేద్దాం.
ఇది సుమారు ముప్పై సంవత్సరముల నుండి ప్రతిష్ఠ అయింది. ప్రతిష్టాభాగం శివలింగం ఎక్కడ నుండి అంటే కాశీ నుండి రావడం జరిగింది. కాబట్టి ఆ శివలింగాన్ని పూర్వీకులైనటువంటి వాళ్ళ పెద్దలు తీసుకొచ్చి చాలా విశేషమైనటువంటి కార్యక్రమాలు మహోపాధ్యాయ ఏవియా ఏవి ఏవిఎన్ కాలేజీ ప్రిన్సిపాల్ గారు అయినటువంటి అతను ఈ దేవాలయానికి వాస్తు చూడటం వాస్తు చూడటం వాస్తు చూడటం ఇదంతా జరిగింది. చాలా ప్రాశస్త్యమైనటువంటి దేవాలయం ఇది. ఐదు రోజుల కార్యక్రమం జరిగిందమ్మా. ఈ ఐదు రోజుల కార్యక్రమంలో శివలింగాకారము ఏదైతే ఉన్నదో ఇది కాశీ నుండి తీసుకుని రావడం జరిగింది. కాశీ నుండి తీసుకుని వచ్చి వీరి తాతగారు నూకారెడ్డి గారు, తర్వాత వీళ్ళ నాన్నగారు, ఇటువంటి వాళ్ళందరూ కూడా పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా తీసుకొచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని ఐదు రోజుల కార్యక్రమం రాజమండ్రి పురోహితులైనటువంటి వాళ్ళని తీసుకుని వచ్చి విశేషమైన కార్యక్రమాలు చేయించారు. ఆ సందర్భానుసారంగా అప్పుడు ఏమీ ఉండేది కాదు. మామూలుగా ఉండినటువంటి ఈ గ్రానైట్ గట్ట ఏమి లేకుండా అప్పట్లో పేడతో అలికి మామూలుగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేయిస్తూ చాలా విశేషమైనటువంటి వ్యవహారాలు చేసేవారు అప్పట్లో. అంతేకాకుండా ఈ దేవాలయానికి ఉండినటువంటి గొప్పతనం ఏమిటంటే పంచాయతన దేవాలయం. ఆదిత్యం, అంబికం, విష్ణుం, గణనాథంచ మహేశ్వరం, ఐదు దేవతామూర్తులు. ఈ ఐదు దేవతామూర్తులు అంటే ఆదిత్యం అంటే సూర్యనారాయణమూర్తి, అంబికం అంటే అమ్మవారు, ఆదిత్యం, అంబికం, విష్ణుం, విష్ణుమూర్తి అంటే కృష్ణుడు, తర్వాత ఆదిత్యం, అంబికం, విష్ణుం, గణనాథం గణపతి స్వామి చాలా విశేషమైనటువంటి వాడు. అతను అతని యొక్క నుదురి మీద చూసినట్లయితే ఖచ్చితంగా విభూతి రేఖలు ఖచ్చితంగా కనబడతాయి. విభూతి పెట్టుకున్నట్లయితే చక్కగా కనబడతాయి స్వామివారి యొక్క వ్యవహారం. అంతేకాకుండా పెద్దలైనటువంటి సుబ్బరామరెడ్డి గారు, గ్రామస్తులైనటువంటి వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు అప్పట్లో ఈ దేవాలయాన్ని చాలా పురాతనమైనటువంటి వాళ్ళు చాలా విశేషమైనట్టుగా ప్రతిష్ఠ చేయడం జరిగింది. రాజమండ్రి నుండి మహోపాధ్యాయులైనటువంటి వాళ్ళు గొప్ప గొప్ప వాళ్ళని తీసుకొచ్చి కార్యక్రమం జరిగింది. ఇప్పటికీ కూడా వాళ్ళు ఏ పూజా కార్యక్రమం అయితే చెప్పి ఉన్నారో అలాగే ఇక్కడ నడుస్తూ ఉన్నది. నడవడం చేత ఏమైందయ్యా అంటే ఇప్పటికీ జనాదరణ ఎప్పుడూ తగ్గలేదు. అనేకమైన దేవాలయాలు రావచ్చు గాక, వచ్చినా సరే ఇక్కడ ఈ దేవాలయంకి ఉండినటువంటి ప్రాశస్త్యం తగ్గలేదు. అంతేకాకుండా పూర్వం నుండి మహిళా భక్తులు విశేషంగా ఇప్పటికీ ప్రతి శుక్రవారం శుక్రవారం వచ్చి అమ్మవారికి పూజా కార్యక్రమం చేయడం, దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి శ్రీచక్ర పూజ, చండీ హోమాలు ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇక్కడ చాలా విశేషమైనటువంటి వాళ్ళని ఉపాసకులను కూడా తీసుకుని వచ్చి పూజా కార్యక్రమం చేయండి చేయించడం జరిగింది. ఇప్పటికీ ఆ జనాదరణ తగ్గలేదు. ఆ యొక్క ప్రతిష్టా బలం, తర్వాత దేవతా బలం అక్కడ నిక్షిప్తమై ఉన్నాయి. ఇక్కడికి వచ్చినటువంటి వారికి ఎవరికి కూడా ఏదైనా కోరినట్లయితే తప్పనిసరిగా జరుగుతుంది. ఇది నూటికి నూరు పాళ్ళు సత్యం.
విన్నారు కదండి ఈ దేవాలయం యొక్క విశిష్టత, అలానే ఈ దేవాలయంలో ఉండే శివలింగం యొక్క విశిష్టత, అలానే శుక్రవారం పార్వతీదేవికి చేసిన విశేషమైన పూజలు, ఇవన్నీ కూడా గాయత్రి శర్మ గారి మాటల్లో మీరందరూ విన్నారు కదా. ఇక్కడ ఈ దేవాలయం గురించి నేను చెప్పే కంటే కూడా ఇక్కడుండే పెద్దలు చెప్తేనో లేదా ఇక్కడుండే ప్రధాన అర్చకులు చెప్తేనో చాలా బాగుంటుందని వారి నోటి ద్వారా మీ అందరికీ కూడా ఈ విషయాన్ని చేరవేయాలి అని చెప్పి ఈ వీడియోనైతే షేర్ చేసుకున్నాను. అయితే మనందరి కోసం కూడా వాళ్ళు ఎంతో బిజీగా ఉన్నా కూడా ఒక్క ఐదు నిమిషాలు మన కోసం కేటాయించి ఈ గుడి యొక్క విశిష్టతని గాయత్రి శర్మ గారు వారి నోటి ద్వారా చెప్పడం అనేది నిజంగా చాలా సంతోషం అనిపించింది. ఇక్కడుండే పెద్దలకి కానీ గాయత్రి శర్మ గారికి గాని ప్రత్యేకంగా ఆహ్, నా పాదాభివందనమండి. ఎందుకంటే మనందరి కోసం కూడా వాళ్ళు టైం కేటాయించి ఈ గుడి యొక్క విశిష్టత చెప్పారు. ఎందుకంటే ప్రస్తుతానికి ఉన్న ఈ కార్తీక మాసంలో వాళ్ళు ఎంత బిజీగా ఉంటారో మనందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా గుడి యొక్క విశిష్టత మరికొంతమందికి తెలియజేయాలనే ఒకే ఒక కారణంతోని ఈ చిన్న వీడియో బిట్ అయితే మనకు అందించారండి. ఎంత బిజీగా ఉంటుంది ఈ గుడి అంటే, ఎంత భక్తులతో కిటకిటలాడుతుంది అంటే పోలీసులు కూడా వచ్చి ఇక్కడ ఉంటారనమాట. అంటే ఏదైనా ఆహ్, పొరపాటు జరగొచ్చు, ఏదైనా తొక్కిసలాట జరగొచ్చు అని చెప్పి చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. ఇక్కడుండే పెద్దలు కూడా అంతే జాగ్రత్త వహిస్తారండి. ముందుగానే పోలీసులకి ఇన్ఫార్మ్ చేయడము, కొంచెం జాగ్రత్తగా చూసుకోమని చెప్పడం, ఇలా ప్రతి ఒక్కటి కూడా చాలా బా మెయింటైన్ చేస్తారు. నిజంగా ఇక్కడుండే పెద్దలకి గానీ, ఇక్కడుండే అర్చకులకు గానీ, సేవకులకు గానీ ప్రత్యేకమైన కృతజ్ఞతలైతే తెలపాలి. అయితే ఇప్పుడు నేను ఈ వీడియో ఆహ్, మీ అందరి ముందుకి తీసుకురావడానికి ఇంకొక కారణం ఏంటి అంటే, ఇక్కడ చెప్పాను కదండీ! ప్రదోష దీపం వెలిగిస్తే చాలా మంచిది అని చెప్పి, నేను రేపటి నుండి ప్రదోష దీపాన్నయితే వెలిగించడం మొదలుపెడుతున్నాను. ఇదివరకే మన వీడియో చూసి చాలామంది ప్రదోష దీపాన్నయితే వెలిగించడం మొదలుపెట్టారు. చాలా సంతోషం అనిపించింది. ఒక మంచి ధర్మబద్ధమైన కోరిక కోరుకొని, ఇక్కడైతే రేపు వారం అంటే రేపు నాలుగో సోమవారం ఏదైతే ఆఖరి సోమవారం ఉందో, ఆఖరి సోమవారం నుండి నేనైతే ప్రదోష దీపాన్ని వెలిగిస్తున్నాను. నాతో పాటు ఎవరైనా వెలిగించాలనుకుంటే సాయంత్రం ఆరున్నర గంటలకైతే నేను గుడిలో ఉంటానండి. మీరు కూడా వచ్చి చక్కగా నాతో పాటు వెలిగించండి. ఈ మంచి విషయాన్ని ఇంకొంతమందికి ఆహ్, చేరవేయగలుగుతాం మనందరం కూడాను. అలానే ఈ దేవాలయంలో ఉండే శివలింగానికి, ధ్వజస్తంభానికి ఇత్తడితో తొడుగు చేయించడానికి కమిటీ వారు నిర్ణయించుకున్నారండి. సుమారు నాలుగు వందల కేజీలు ఇత్తడైతే పడుతుంది. ఎవరైనా ఒకవేళ మీరు ఆహ్, ఏదైనా వస్తు రూపేణా, ధన రూపేణా ఇవ్వాలి అనుకుంటే గనక ఇక్కడ కమిటీ వారినొచ్చి మీరు సంప్రదించొచ్చు. ఆహ్, శివాలయానికి మనం ఏది చేసినా కూడా మన కుటుంబానికి చాలా మంచిదండి. అలానే మన వంశానికి కూడా చాలా మంచిది. మనకున్నంతలోని మనకి ఎంతవరకు వీలైతే అంతవరకు మనం ఏదో ఒక రూపంలోని ఆహ్, గుడికైతే ఇవ్వచ్చు. దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా మీరు కమిటీ వారినొచ్చి సంప్రదించొచ్చండి. ఇక్కడ కావాలంటే నేను కమిటీ వారి యొక్క వివరాలు కూడా డిస్క్రిప్షన్‌లో ఇస్తాను. అలానే ఇక్కడ పూజలు చేయించుకోవాలనుకున్న ప్రత్యేకంగా ముందుగానే వచ్చి మీ గోత్రనామాలన్నీ కూడా రాయించుకోవచ్చు. అలానే ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి విశేషంగా కుంకుమార్చన చేస్తారండి. అలానే ఎప్పుడైనా అమ్మవారికి మనం చీర కట్టించాలన్నా కూడా ఇక్కడ గాయత్రి శర్మ గారు ఎవరైతే ఉంటారో ప్రధాన అర్చకులు, ఆహ్, శర్మ గారిని అంటే స్వామివారిని వచ్చి మీరు ఆహ్, కనుక్కోవచ్చు అమ్మవారికి చీర కట్టడానికి, లేదా ఇక్కడ ఉండే కమిటీ వారినైనా మీరు వచ్చి కనుక్కోవచ్చు, ఇలా మా చీర కట్టించండి అని. అలా వారం రోజుల పాటు అమ్మవారికి ఆహ్, ఏదైతే మూల విరాట్ ఉంటారో ఆ అమ్మవారి విగ్రహానికైతే చీర కట్టి ఆ తర్వాత ఆ చీరనైతే మనకు అందిస్తారు. చీరని మనం కావాలంటే వదిలేయొచ్చు, లేదా అదొక మహాప్రసాదంగా భావించి మనం ఇంటికి కూడా తీసుకెళ్ళొచ్చండి. ఇలా కూడా మీరు చేసుకోవచ్చు. అలానే ఇక్కడ ఇంకా విశేషమైన పూజల గురించి అయితే ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు, ఎంతో బాగా చేస్తారు. ఆహ్, అలానే అలానే పోలీస్ వర్గం తర్వాత వచ్చిన సోమవారం నాడు ఇక్కడ మహా అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుందండి. ఇది ప్రతి ఏటా కూడా జరుగుతుంది. కొన్ని వేల మంది భక్తులు వచ్చి ఇక్కడ అన్నదానాన్ని అయితే స్వీకరిస్తూ ఉంటారు. అన్నదానంలో కూడా మీరు ఎవరైనా కూడా వస్తు రూపేణా ధన రూపేణా ఇవ్వాలి అనుకుంటే ఇక్కడ కమిటీ వారిని వచ్చి మీరు సంప్రదించవచ్చు. ప్రతి ఏడాది కూడా మేము ఇందులో పాల్గొంటామండి. ఏదో ఒకటి మాకు తోచినంత ఇస్తూ ఉంటాము. ఇలా మీరు కూడా ఇవ్వాలి అనుకుంటే అక్కడ అక్కడైతే ఇవ్వచ్చు. కమిటీ వారిని మీరు వచ్చి సంప్రదించి ఇవ్వచ్చు. తగు రసీదునైతే తీసుకోండి మీరు ఏమి ఇచ్చినా కూడాను. అలానే ప్రతి ఒక్కరు కూడా ఈ అన్నదానానికి రండి. కొన్ని వేల మంది భక్తులైతే వస్తారు. కమిటీ వారు కొన్ని వేల మంది భక్తులకైతే ఇక్కడ అన్నదానం అయితే పెడుతూ ఉంటారనమాట. ఎవ్వరూ కూడా లేదు అనుకోకుండా అంత బాగా జరుగుతుంది ఇక్కడ అన్నదాన కార్యక్రమం అంతా కూడాను. సో మీరు కూడా రావాలి అనుకుంటే రండి. ఎక్కడున్నా కూడా అందరూ కూడా ఆహ్వానితులే. ఇది ఇక్కడ ఉండే అర్చకుల ద్వారా అలానే పెద్దల ద్వారా నేను ఇస్తున్న మీ అందరికీ ఆహ్వానం అనమాట. అండ్ ఇక్కడ ఉండే ఈ మహాశివలింగం యొక్క విశిష్టత తెలుసుకున్న తర్వాత నా రెండు కళ్ళు చెమర్చాయండి. ఆ శివయ్య దయ వల్ల మనందరం ఎప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా రేపు ప్రదోష దీపంకి వస్తే నాకు మెసేజ్ చేయండి, మనందరం కలిసి.